శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి ఫస్ట్ నవంబర్ నుంచి ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ కర్కాటక రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ప్రెజెంట్ టైం బ్యాడా గుడ్డ అంటే ఒక రకంగా కనుక మీరు గమనించినట్లయితే మీ రాశి లోపల దేవగురు బృహస్పతి రావడం జరిగింది. సారీ, ఇక్కడ జూపిటర్ రాయలేను. మీ రాశి లోపల దేవగురు బృహస్పతి రావడం జరిగింది. చూడండి, ఈ దేవగురు బృహస్పతి వచ్చిన తర్వాత ఏదైనా మంచి పాజిటివ్ జరిగిందా అంటే కొద్దిగా ఎనర్జీ అయితే వచ్చింది. ఎనర్జీ అయితే వచ్చింది. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసి ముందుకు వెళ్ళాలని ఒకటి తపన అయితే పెరిగింది. అని ఇంకోటి గమనించినట్లయితే మీ రాశిలో దేవగురు బృహస్పతి, మీ పంచమ స్థానంలో బుధుడు అలాగే కుజుడు, మీ నైన్త్ హౌస్ లోపల శనిదేవుడు. అంటే ధర్మ త్రికోణ భావం ప్రెజెంట్ యాక్టివేట్ అవ్వడం వల్ల రాబోయే రోజుల్లో కర్కటక రాశి వారికి కొద్దిగా వ్యక్తిగత జీవితం లోపల, వ్యక్తిత్వం లోపల చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. మరి మీకు అనిపించవచ్చు మనసులో ఏదో ఒక రకమైన తెలియని బాధ కలుగుతుంది, ఎందుకలా? మీ చతుర్థ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు అలాగే శుక్రుడు ఉన్నాడు. చతుర్థ స్థానంలో మోక్ష త్రికోణ స్థానంలో ఎప్పుడు కూడా సూర్యుడు, కుజుడు, శని కనుక ఉన్నట్లయితే అలాంటి సమయం లోపల మీకు అంత సరిగ్గా ఉండదు. ఇక్కడ సూర్యుడు ఆత్మకారకుడు, ఆత్మ విశ్వాసకారకుడు. అందువల్ల ఏమవుతుంది తెలుసా, కొన్ని కొన్నిసార్లు మీరు సరిగ్గా నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు. భయం భయం కలుగుతుంటుంటది, అయోమయంలో ఎక్కువ ఉంటా ఉంటారు, కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అండ్ దాంతో పాటు కొద్దిగా బద్ధకం కూడా పెరుగుతూ ఉంటుంటది. దానివల్ల ఏ పని సరిగ్గా మీరు ముందుకు తీసుకెళ్ళలేకపోతుంటారు. ఒక విషయం కనుక గమనించినట్లయితే రాహు కనుక మీ అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఎలక్ట్రిక్ మీడియాకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వర్కర్స్ జాబ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రస్తుత ఈ సమయకాలం ఏదైతే ఉందో చాలా బాగుండబోతుంది. మీరు కొద్దిగా సరిగ్గా డెవలప్మెంట్ చేసుకొని సరిగ్గా నేర్చుకొని కనుక పని చేసినట్లయితే మీకు చాలా సపోర్ట్ దొరుకుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా, కుజుడిది నాలుగో దృష్టి అష్టమ స్థానం పైన ఉండబోతుంది. అలాగే కుజుడిది సప్తమ దృష్టి చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానం పైన ఉండబోతుంది. ఇది చాలా మంచి యోగం చెప్పవచ్చు. ప్రెసెంట్ టైం లోపల ఎవరైతే మీడియాకి సంబంధించిన విషయాల లోపల జాబ్ చేస్తున్నారో, పని చేస్తున్నారో, సొంతంగా ఏదైనా డెవలప్ చేద్దామని అనుకుంటున్నారో అలాంటి వారికి ఇది చాలా సపోర్ట్ అయితే ఉండబోతుంది. సెకండ్ పాయింట్ కనుక గమనించినట్లయితే సాటర్న్ నైన్త్ హౌస్ లో ఉండడం వల్ల మీకు ఒక మాట చెప్తా, ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది.
అష్టమ స్థానంలో ఉన్న శని ప్రభావం కన్నా నైన్త్ హౌస్లో తొమ్మిదో స్థానంలో ఉన్న శని ప్రభావం చాలా ఎక్కువగా ప్రతికూలంగా ఉంటుంది. అంటే ప్రతికూలంగా నేను చెప్పాల్సిన ముఖ్యం ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అది మనం దాన్ని తట్టుకోలేకపోతుంటాము, చాలా బాధ కలుగుతూ ఉంటుంటుంది. ప్రతి క్షణ క్షణానికి పరీక్షలు ఎదురవుతుంటాయి, కనపడుతుంటాయి. అష్టమ స్థానంలో శని ఉన్నప్పుడు మీరు కొద్దిగా జాలీగా ఉండేవారు, ఓకే అయింది. కానీ నైన్త్ హౌస్లో శని అష్టమ స్థానంలో అయిపోయిన తర్వాత ఇంకా పెరిగింది బాధ, తగ్గలేదు బాధ. కాబట్టి ఈ బాధ ఇలాగే ఉంటుంది అంటే ఇది ఇలాగే ఉంటుంది, కంగారు పడకండి. కానీ దీనికి సపోర్ట్ ఇప్పుడు దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఇది మీకు చాలా హెల్ప్ కూడా అవుతుంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఆస్ట్రాలజర్స్, ఎవరైతే బ్రాహ్మణులు, ఎవరైతే ప్రత్యేకంగా బిల్డింగ్ మటీరియల్ సప్లైర్ చేస్తున్నారో అలాంటి వారికి రాబోయే రోజుల్లో కొన్ని మంచి విషయాలు అయితే పాజిటివ్ చూడగలుగుతారు. ఎలక్ట్రిక్ మీడియా లోపల ఇంకొక మాట చెప్పడం జరిగింది. తృతీయాధిపతి కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో రావడం వల్ల ఎడ్యుకేషన్ పరంగా అలాగే మీ లెర్నింగ్ పరంగా ఇది చాలా మంచి విషయం అయితే ఉండబోతుంది. మీ ప్రొఫెషనల్ కెరియర్ లోపల ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు రాబోయే రోజుల్లో చూడగలుగుతారు. మీ లోపల కొన్ని చేంజెస్ అయితే మీరు చేసుకోగలుగుతారు. అంటే వ్యక్తిగత వికాసం లోపల ఏవైతే అవసరం ఉంటావో అవన్నీ రాబోయే రోజుల్లో మీ వ్యక్తిగత వికాసం లోపల కనపడుతున్నాయి. మరి చతుర్థ స్థానంలో ఉన్న ఈ శుక్రుడు సూర్యుడు కనుక చూసుకున్నట్లయితే మీ ప్రాపర్టీ లోపల అసెట్ పెరిగించే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే లైక్ that మీరు ఒక బండి కొనవచ్చు, ఒక ఇల్లు ఇల్లు కొనవచ్చు, రెంట్కి ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఒక ప్రాపర్టీ అయితే మీకు రాబోయే రోజుల్లో పెరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల రాబోయే రోజుల్లో మీరు సుఖాలు చూస్తారు. అని పంచమాధిపతి పంచమ స్థానంలో తృతీయాధిపతి అలాగే ద్వాదశాధిపతి వెంట ఉండడం వల్ల కొద్దిగా గర్భవతి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని విషయాల లోపల జాగ్రత్తగా వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ప్రత్యేకంగా ఈ టైం లోపల సోషల్ మీడియా లోపల ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో వాళ్ళు ఏదైనా మ్యాటర్ డెవలప్ చేసేటప్పుడు, ఏదైనా పబ్లిక్కి చెప్పేటప్పుడు కొద్ది జాగ్రత్తగా, తప్పుడు ప్రచారం కనుక మీరు చేస్తున్నట్లయితే మీరు చాలా తొందరగా దొరికే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, శాటర్న్ కాంబినేషన్ కనబడుతుంది కుజుడు వెంట. దానివల్ల మీరు కొన్ని విషయాల లోపల పబ్లిక్ ఏదైనా చెప్పేటప్పుడు చూసుకొని చెప్పండి, అవేర్నెస్గా ఉండండి. మనసుకి తోచినట్టు ఏదైనా మాట్లాడినట్లయితే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. అలా మీరు అలా చెయ్యరు, ఎందుకంటే మీరు ఫ్రీ మాట్లాడుతుంటారు, ఓపెన్గా ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మీ పైన ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే మీ రాశిలో రావడం జరిగింది, ఎగ్జాల్టెడ్. శత్రువులు చాలా పెరుగుతారు రాబోయే రోజుల్లో. మీరు చిన్న ఒక తప్పు చేసిన వాళ్ళు చాలా పెద్దని పెద్ద విషయం చేస్తుంటారు. కాబట్టి చూసుకొని ప్రతి విషయం చూసుకొని చేయండి, బాగుంటారు. ఓకే, కానీ కర్కటక రాశి వారికి నవంబర్ నెల ఎలా ఉందంటే పాజిటివ్ బాగుండబోతుంది. ఓన్లీ వన్ ఏంటంటే మీరు మీ పైన పని చేయండి, మీరు మీ పైన పని చేయండి, డిసిప్లిన్లో ఉండండి. ఈ రోజు ఇది చేస్తా అంటే ఆ రోజు అదే చేయండి. మధ్యలో చాలా చాలా వస్తాయి, మనసు అక్కడిక్కడ వెళ్తుంటది, మనసు కొద్ది అనిపిస్తుంటే అసలు రకరకాలుగా మనసు లోపల పరిస్థితులు చేంజెస్ అవుతుంటాయి. అవన్నీ వదిలేయండి. నాకు ఇప్పుడు ఇది చేయాల్సింది ఉంది, ఇది చేస్తా, ఇది చేసిన తర్వాత మిగతా చూద్దాం.
మీకు మీరు ఒక కమిట్మెంట్ పెట్టుకోండి, మీ పైన మీరు పని చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు మీ పైన పని చేయకుండా పక్క వాళ్ళ పనికి మీరు గౌరవం చూసుకుంటూ ఉన్నట్లయితే మీ టైం వేస్ట్ మీరు వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. ఓకే, మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ హౌస్లో కేతు ఉండడం వల్ల డబ్బు సేవింగ్ అవ్వదండి. మీకు మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ నవంబర్ వరకు కర్కాటక రాశి వారి దగ్గర డబ్బు సేవింగ్ అవ్వదు, కానీ డబ్బు వచ్చుద్ది. కానీ డబ్బు వచ్చుద్ది. కంగారు పడకండి, భయపడకండి. మీరు ఏదైనా చేయండి, ఎలా అయినా చేయండి, డబ్బు మీ అవసరానికి అయితే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర వచ్చి తీరుద్ది. అది ఏ ప్రకారంగా కానివ్వండి, ఎలా అయినా కానివ్వండి. గోచరంలో చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించండి, కుజుడు కుజుడు రాశిలో ఉన్నాడు. అదే రకంగా సూర్యుడు సారీ శుక్రుడు శుక్రుడు రాశిలో ఉన్నాడు. దేవగురు బృహస్పతి ఉచ్చ రాశి ఉన్నాడు. ప్రెసెంట్ ఈ గ్రహస్థితులు కనుక గమనించినట్లయితే మీడియా రంగానికి విషయాల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో కొద్దిగా డెవలప్ సడన్లీ అయితే అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పుడు కేటగిరీ అనుసారంగా చూద్దాం ఎలా ఉండబోతుంది. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా జాగ్రత్తగా కఫ్ పెరిగే అవకాశం ఉంది, కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. రాత్రిపూట రైస్ తినకండి, అది కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. కొద్దిగా వాకింగ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ మీరు చేస్తుండండి, హెల్ప్ అవుతుంది. వెల్త్ పరంగా బాగుంది, వెల్త్ పరంగా అంత బ్యాడ్ ఏం లేదు. డబ్బు లాగా కొన్ని డబ్బులు వస్తాయి. ఖర్చులు కనుక చూసుకున్నట్లయితే ఖర్చులు కూడా ఓకే నార్మల్గా ఉన్నాయి. కానీ రాబోయే రోజుల్లో ఖర్చులు ఎక్కడ అవుతాయి అంటే కొద్దిగా ఫ్యామిలీ లోపల ఎంటర్టైన్మెంట్ పైన ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి, ట్రావెలింగ్ పైన కనబడుతున్నాయి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల ఏదో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఇన్ని కొన్ని రోజుల నుంచి ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో అందులో ఏదో కాస్త ఒక మంచి జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి ఈ టైం చాలా బెస్ట్ ఉండబోతుంది. వ్యాపారం లోపల ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, ఇంత పూర్వం మీరు బిజినెస్ లోపల ఏవైతే నిర్ణయాలు తీసుకోవడం జరిగిందో అవి రాబోయే రోజుల్లో దాని రిజల్ట్స్ పాజిటివ్ లోపల మీరు చూడగలుగుతారు. అంటే ఇంతకు ముందు దాని రిజల్ట్స్ మీరు కొద్దిగా మీకు అనిపించింది, అరే నేను ఊరికే ఇలాంటి నిర్ణయం తీసుకున్నా, తప్పు చేశాను మీకు అనిపించున్నట్లయితే ఆ తప్పు రాబోయే రోజుల్లో సర్దిద్దుకునే అవకాశం లేదు. ఆ తప్పే చేసింది మీకు అనిపించినట్లయితే అది రాబోయే రోజుల్లో మంచి పరిణామాలు అయితే మీరు చూడగలుగుతారు. జాబ్ చేస్తున్న వారికైతే ఓకే, జాబ్ చేసేవారు కొద్ది జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని తీయించడానికి, మిమ్మల్ని ఇరికించడానికి రకరకాలుగా ప్రయత్నాలు నడుస్తుంటే అదంతా వదిలేని మీరు మీ పైన ఫోకస్ చేసి కంటిన్యూ జాబ్ చేయండి. కుదిరినట్లయితే ఎక్స్ట్రా మీరు మీ పైన పని చేసుకుంటూ మీ సైడ్ ఇన్కమ్ కోసం ఏదైనా జాబ్ ట్రై చేయడానికి మీరు కూడా ప్రయత్నించండి. జాబ్ వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఫిఫ్టీన్త్ నవంబర్ తర్వాత ఇప్పుడు లేదు. విద్యార్థులకి చాలా బెస్ట్ టైం ఉండబోతుంది. విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ టైం లోపల కొద్ది కోపం పట్ల నియంత్రణ చాలా అవసరం, మొండి అవసరము, మొండితనం తప్పకుండా ఉండాలి. కానీ ఈ మొండితనం మంచి దానిలో ఉన్నట్లయితే చాలా మంచిది. అనవసరమైన విషయం లోపల మొండి పెంచుకున్నట్లయితే చాలా ఇబ్బందులు అవుతాయి. అది మనకు సుఖం కాదు, అవతల వ్యక్తికి సుఖం కాదు.
మొండితనం ఎక్కడుండాలో తెలుసా? మన పైన మనం మొండిగా ఉండాలి. ఈ రోజు అనేది పని చేయాలంటే చేసి తీరాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎలాంటి పరిస్థితి ఉన్నా, అక్కడున్నా ఇక్కడున్నా ఎలా ఉన్నా నేను అనుకున్నది చెయ్యాలి. ఈ మొండితనం మీ పైన మీరు పెంచుకోండి. అది ఆటోమేటిక్గా మీ పైన రాబోయే రోజుల్లో కనపడుతుంది, ఉంటుంది. మీరు చాలా మొండి అవుతారు. కానీ వర్క్ పరంగా పెట్టుకోండి, మీ మైండ్ పైన పెట్టుకోండి, ఇంకా చాలా హెల్ప్ అయితే అయి తీరుద్ది. అదృష్టపరంగా కనుక చూసుకున్నైతే ఓవరాల్ ఇది ప్లానటరీ పోర్షన్ చూసిన తర్వాత నాకైతే ఎయిటీ పర్సెంట్ కర్కాటక రాశి వారికి అనుకూలంగా కనపడుతుంది. ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మీకు కొద్ది భయం అవుతుంది, మీకు తప్పకుండా భయం అవుతుంది. కానీ భయపడకండి, భయమైనా భయపడకండి, కొద్దిగా ఎంటర్టైన్మెంట్ అవ్వండి, పాటలు వినండి, డ్యాన్స్ చేయండి, మీకు ఏదైతే నచ్చుద్దో అది చేయండి. ఎందుకంటే కర్కాటక రాశి వారు కొద్దిగా రొమాంటిక్గా ఉంటారు, కొద్దిగా ఎక్సైట్మెంట్, ఎంటర్టైన్మెంట్ లోపల ఎంజాయ్మెంట్ ఎక్కువ చేస్తుంటారు. కాబట్టి మూవీస్ లాంటివి ఏవైతే ఉన్నాయో దాని లోపల మీరు ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి ప్రయత్నించండి. కానీ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ చేయకండి, కొద్ది చేయండి, దాన్ని ఎక్కువ పరిణామాలు పొందండి. ఓకే, రీజన్ ఇంకా రెమెడీస్ కనుక చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. కుదిరినట్లయితే ప్రతి శనివారం రోజు రావి చెట్టుని పూజించండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ఇది మీకు చాలా చాలా హెల్ప్ అయితే అయి తీరుద్ది. కర్కటక రాశి వరకు అయితే బాగుంది, కంగారు పడకండి. ఇంతకీ ధర్మంగా ఉండండి, ధర్మంగా ఉండి ముందుకెళ్ళండి. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ పనిని ముందుగా తీసుకెళ్ళగలుగుతారు. శ్రీమాత్రే నమః.